Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం దోసకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడిని వేసుకొని తింటుంటే నోట్లోనూ నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. మరెందుకు ఆలస్యం, ఏమేం కావాలో చూసేద్దాం, వచ్చేయండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ, 2 టమాటాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయన తీసుకోండి పర్వాలేదు, ఎండుమిరపకాయన తీసుకోండి, కొంచెం నువ్వులు, చింతపండు, వేరుశనగపప్పులు, ఇలా అన్నీ కూడా చాలా హెల్దీ అయిన ఇంగ్రీడియంట్సేనండి. చూసేద్దామా ఎలా ఈ పచ్చడి తయారు చేయాలో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు వేరుశనగ పప్పులు తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా వేరుశనగ పప్పు అనేది సిమ్లో పెట్టేసి బాగా వేయించుకోండి. లేదంటే హైలో పెట్టి వేయించారంటే పై పొట్టు వేగిపోతుందండి, కానీ లోపల పప్పు మాత్రం అలాగే పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అందుకనేసి ఎప్పుడు కూడా వేరుశనగ పప్పుని ఇలా సిమ్లో పెట్టేసి స్లోగా కొంచెంసేపు అలా ఒక 2 మినిట్స్ అనేది వేయించుకోండి. చూడండి, ఈ విధంగా అటు ఇటు తిప్పుతూ అలా కొంచెంసేపు వేయించుకోండి. చూడండి, ఈ విధంగా అలా ఒక 2-3 మినిట్స్ అనేది వేరుశనగ పప్పుని వేయించుకోండి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఒక 2 స్పూన్ నువ్వులని తీసుకోండి. నువ్వులు అనేది చిటపట అంటే సరిపోతుందండి. నువ్వులు అనేది చాలా తొందరగానే వేగిపోతుంది. చూడండి, రెండు మిక్స్ అయ్యే విధంగా అలా కొంచెంసేపు స్టవ్ మీద తిప్పుతూ రెండు సెకండ్లు అనేది నువ్వుల్ని వేయించుకోండి. చూడండి, చిటపట అంటున్నాయి, సరిపోతుందండి. ఇప్పుడు వేరుశెనగ పప్పుని నువ్వుల్ని రెండింటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేస్తాము. నువ్వులు అనేది కాల్షియం అండి. కాల్షియం తక్కువగా ఉండేవాళ్ళు నువ్వులు ఇలా పచ్చడిలో అలా మిక్స్ చేసుకొని రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నారంటే కాల్షియం లోపాన్ని మనం కొంచెం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేస్తాము. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలను తెలుసుకుంటూ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తూ మాట్లాడుకుంటూ చేద్దాం రండి. చూడండి, ఇలా ఒక ప్లేట్లోకి నువ్వుల్ని వేరుశనగ పప్పుల్ని తీసుకునేసేయాలి. అదే కడాయి తీసుకొని ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ తక్కువే పడుతుంది, పచ్చడే కదండి, ఆయిల్ అనేది చాలా తక్కువే పడుతుంది. ఇలా 1 స్పూన్ జీలకర్ర వేసుకొని అలా కొంచెంసేపు వేయించుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఇక్కడ మీ ఇష్టం అండి, వేరు పచ్చిమిరపకాయలే తీసుకొని పచ్చడి చేయొచ్చు అంటే చేయొచ్చు, లేదు వేరు ఎండుమిరపకాయలే తీసుకొని చేయొచ్చు అంటే చేయొచ్చు, అది మన ఇష్టం. నేను రెండింటినీ వేస్తున్నాను. కారంకి తగ్గట్టు మీ ఇష్టం అండి. నేను ఇక్కడ ఒక పచ్చిమిరపకాయలు ఒక 3 తీసుకున్నాను, ఎండుమిరపకాయలు ఒక 3 తీసుకొని చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకున్నాను. ఎప్పుడు కూడా ఇలా కట్ చేసుకొని వేయించుకోండి, అప్పుడే లోపలి వరకు బాగా వేగుతుంది. ఇలా ఒక 2 నిమిషాలు అనేది బాగా వేయించుకోండి.
చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 టమాటోల్ని వేసేసుకుందాము. టమాటో అనేది ఎక్కువగా వేగనివ్వద్దు, టమాటోలో కొంచెం మెత్తబడేంత వరకు వేగనివ్వండి, సరిపోతుంది. మరీ ఎక్కువ డ్రై అయిపోనివ్వద్దండి, కొంచెం అలా చూడండి. ఈ స్టేజ్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుందాము. ఇలా అన్నింటినీ బాగా మిక్స్ చేసుకుంటూ అలా ఒక 2-3 నిమిషాలు అలా వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా టమాటా అనేది మెత్తబడితే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక 2 నిమిషాలు అనేది వేగనివ్వండి. చూడండి, అంతే. స్టవ్ ఆఫ్ చేసుకునేసి అలా పక్కన పెట్టేసుకోండి. బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పుని, నువ్వుల్ని ఇలా ఫైన్ పౌడర్ అనేది చేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా చూపిస్తున్నాను కదా. తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయ, టమాటో, ఎండుమిరపకాయ, చింతపండు, జీలకర్రని ఈ పౌడర్లో వేసుకునేద్దాము. ఇప్పుడు ఒక 4 తెల్లబాయల్ని తోలు తీసుకొని వేసుకునేద్దాము. చూడండి, ఈ విధంగా కొంచెం తగినంత ఉప్పు ఇలా అన్నింటిని వేసుకొని చూడండి, ఈ విధంగా ఫైన్ పేస్ట్ అనేది తయారైపోతుంది. ఇక్కడ మనం నీళ్లు పోసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే దోసకాయ అనేది వాటరిష్ కాబట్టి. దోసకాయని కట్ చేసి పెట్టుకోండి ఇలా చిన్న చిన్న పీసెస్గా. దోసకాయలో ఉండే విత్తనాలని ఒకసారి చెక్ చేసుకోండి. పులుపుగా తీపుగా ఉన్నాయంటే ఈ పచ్చడిలో వేసుకోవచ్చు, చేదుగా ఉన్నాయంటే మాత్రం పక్కకు పెట్టుకోండి, వేసుకోవద్దు. కొంచెం మాత్రం దోసకాయని పక్కన పెట్టుకోండి, మిగతా అంతా వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకునేసేయండి. ఇప్పుడు ఇలా వేసుకునేసి అలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఒకసారి అలా పల్స్ మాత్రం 1 సెకండ్ అలా తిప్పి వదిలేసేయండి. అప్పుడే అక్కడక్కడ దోసకాయ ముక్క తగులుతూ తింటూ ఉంటే అక్కడక్కడ తగులుతూ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. విత్తనాలను మాత్రం వేసుకోకుండా ఉండొద్దండి, అప్పుడే గుజ్జు అనేది బాగుంటుందండి. ఖచ్చితంగా వేసుకోండి, చేదుగా ఉంటే మాత్రం వేసుకోవద్దండి. ఇక్కడ 1 స్పూన్ కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా వేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఎర్రగడ్డ అనేది చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం ఒక 2-3 మినిట్స్ అనేది బాగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే దోసకాయని మనం లాస్ట్లో కొంచెం ఎక్స్ట్రా వేసాం కదండి, అది మనం మిక్సీ పట్టలేదు కాబట్టి ఇలా మొత్తం వేసి మొత్తం ఇలా మిక్స్ అయ్యే విధంగా అలా 2-3 మినిట్స్ అనేది బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ దోసకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇలా నేను చేసిన ఈ పద్ధతిలో ఒకసారి మీరు చేసి పెట్టండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి చాలా ఇష్టపడి తింటారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఇలాగ కూడా తినేయచ్చు, లేదు అనుకుంటే ఇలా కొంచెం తిరగమాత పెట్టుకొని ఇలా మొత్తం మిక్స్ చేసుకోండి. తిరగమాతలో ఆవాలు, మినపప్పు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు ఇలా అన్నింటినీ వేసుకొని తిరగమాత అనేది పచ్చడిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.